ప్రజెంట్ బాలీవుడ్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్న పేరు Vicky Kaushal. డిఫరెంట్ మూవీస్తో బాలీవుడ్లో సంథింగ్ స్పెషల్ అని ప్రూవ్ చేసుకున్న యంగ్ హీరో మిస్టర్ వర్సటైల్ అనిపించుకుంటున్నారు. ముఖ్యంగా హిస్టారికల్, మైథలాజికల్ కాన్సెప్ట్స్కి కేరాఫ్గా మారారు విక్కీ.
యురి, సర్దార్ ఉద్దమ్, శామ్ బహదూర్ సినిమాలతో బెస్ట్ పర్ఫార్మర్గా క్రిటిక్స్ ప్రశంసలు అందుకున్నారు Bollywood young hero Vicky Kaushal. Unsung heroes roles కు తాను బెస్ట్ ఆప్షన్ అని ప్రూవ్ చేసుకోవడంతో మీడియా కూడా ఈ యంగ్ హీరో మీద కాస్త ఎక్కువగానే ఫోకస్ చేస్తోంది. ఆ ఇమేజ్ ను అలాగే కాపాడుకుంటూ డిఫరెంట్ మూవీస్ ను లైన్లో పెడుతున్నారు విక్కీ. తాజాగా ఛావా సినిమాతో మరోసారి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు విక్కీ. శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ కథతో తెరకెక్కిన ఈ సినిమాలో first time historical character play చేశారు. ఈ సినిమాలో విక్కీ పర్ఫార్మెన్స్ మాస్టర్ క్లాస్ అంటూ పొగిడేస్తున్నారు ఆడియన్స్. ఈ సినిమా వసూళ్ల విషయంలో కూడా అదే జోరు కనిపిస్తోంది. ఫిబ్రవరి 14న రిలీజైన ఛావా 3 రోజుల్లో 164 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ ఏడాది రిలీజైన బాలీవుడ్ మూవీస్లో బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. ఇప్పటికీ భారీ వసూళ్లు సాధిస్తుండటంతో ఛావా బాలీవుడ్ స్క్రీన్ కు కొత్త జోష్ తీసుకురావడం పక్కా అంటున్నారు ఫ్యాన్స్. ఛావా తర్వాత మరో క్రేజీ మూవీకి Vicky Kaushal గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఓ పౌరాణిక పాత్ర నేపథ్యంలో ప్లాన్ చేస్తున్న ఈ సినిమాలో విక్కీ టైటిల్ రోల్లో నటించబోతున్నారు. ముంజ్యా, స్త్రీ 2 లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలు నిర్మించిన దినేష్ విజన్ పరశురాముడి పాత్ర ఆధారంగా ఓ మూవీ ప్లాన్ చేస్తున్నారు. మహావతార్ పేరుతో రూపొందుతున్న ఈ సినిమాలో పరశురాముడిగా నటించేందుకు విక్కీ ఓకే చెప్పారు.